మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం అంజనాపురంకు చెందిన మాజీ ఎంపీపీ రూపాబాయ్ కూతురికి 3.5 సంవత్సరాల క్రితం హనుమకొండ జిల్లాలో పనిచేస్తున్న ఏఎస్పీ రగియా నాయక్ కుమారుడు శంకర్ నాయక్తో వివాహం జరిగింది. 3 నెలల కాపురం తర్వాత ఆ కుటుంబంలో తనని తన భర్త పట్టించుకోవటం లేదని తన అత్తామామకు చెప్పగా వారు స్పందించకపోగా నిట్టూర్పుగా మాట్లాడుతూ తన మాటలు లెక్క చేయలేదని, తనను 3 సంవత్సరాలుగా శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పెడుతున్నా ఓర్చుకుంటూ వస్తున్నానని, తన భర్త శంకర్ 3 నెలల క్రితం వరంగల్లోని అద్దె ఇంటిని మాట్లాడి వేరే ఉందామని చెప్పి తీసుకువెళ్లి మానసికంగా చిత్రవద చేశాడని, న్యూజిలాండ్ పోవాలి అంటూ 50 లక్షల అదనంగా కట్నం అడిగాడని, తన తల్లిదండ్రులు బీదవాళ్ళని అంత డబ్బులు ఇచ్చుకోలేరని చెప్పి వారించినా కూడా తన భర్త అత్త మామలు ఆడపడుచు డబ్బులిస్తేనే ఉండమని, లేదంటే మీ తల్లిగారింటికి వెళ్ళిపోవాలని నానా రకాల మాటలు అంటూ బాధించారని, ఆ బాధలు తట్టుకోలేక తన తల్లిదండ్రులను కలుసుకుని గార్లా పోలీస్ స్టేషన్ ని ఆశ్రయించి కేసు పెట్టడం జరిగింది. ఆమె ఫిర్యాదు మేరకు సదరు ఏఎస్పీ రగియా మరియు శంకర్ తల్లి ఆడపడుచుపై అదనపు వరకట్నం వేధింపులు, గృహహింస చట్టా కింద పోలీసులు కేసు నమోదు చేశారని సదరు మహిళా శృతి బాయ్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
సుఖీబాయ.
అవును.
సుఖీబాయ్.
నాకు వరంగల్ హన్మకొండలో additional SP రాగ్య నాయక్ వాళ్ళ కొడుకుకిచ్చి మ్యారేజ్ చేశారు.
Additional SI Shankar
March 11న శంకర్‌తో 2020లో.
2020.
అప్పటి నుంచి పెళ్ళైన ఒక 2 మంత్స్ సరిగా మంచిగున్నారు. దాని తర్వాత ఫ్యామిలీ మొత్తం నన్ను డివైడ్ చేయడం, నీ కట్నం సరిపోలేదని చెప్పడం, నా భర్త ఏమో నన్ను దగ్గర రానీయడు. ఒక్కడే ఒక రూమ్‌లో పండుకోవడం. ఏంటి అత్తమ్మ, మావయ్య ఆడబిడ్డకెళ్ళి ఇట్లా చెప్పడం, నన్ను దగ్గర రానీయట్లేదని చెప్తే, నా కొడుకు చదువుకుంటున్నాడు ఎళ్లి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అనేసి నన్ను దూరం పెట్టడం. నాతో వంటలన్నీ చేపిచ్చుకొని నేను వంటలన్నీ నేను చేస్తాను. మా మా అత్త ఏమో నా కొడుకు నిన్ను చూస్తే అన్నం తినడని చెప్పేసి నన్ను ఒక రూమ్‌లో పెట్టేసి అత్త మా హస్బెండ్, ఆడబిడ్డ, మా మామయ్య గారు కలిసి డైనింగ్ టేబుల్ మీద తినడం. నేను ఒక్కదాన్ని ఒక రూమ్‌లో. మళ్ళా నా హస్బెండ్ దూరం ఎళ్ళిపోయాక నన్ను రూమ్‌లోంచి బయట తీయడం. ఇవన్నీ నన్ను అవాయిడ్ చేయడం. వేరే నిన్ను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బావుండని నా భర్త నాకు చెప్పుకుంటూ వస్తూ మానసికంగా, శారీరకంగా అందరు నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది అంకుల్.
పెళ్ళి ఎంతకాలం అయింది?
ఇప్పటికే
2020 20 కదా.
2020.
20లో అయింది.
ఎక్కడ కేసు పెట్టినావు?
ఇంత చేసిన ఈ అమ్మాయి అంతటిగా ఆమె ఎళ్ళపోవట్లేదని చెప్పి నన్ను ఇంట్లో నుంచి సెపరేట్‌గా ఒక రూమ్‌కి అక్కడే వరంగల్‌లోనే హన్మకొండ నుంచి పెరకవాడ అంటే 5 కిలోమీటర్స్ దూరంలో నన్ను సెపరేట్ తీసుకెళ్ళి ఒకే రూమ్‌లో నా వస్తువులే ఇంట్లో నుంచి తీసుకెళ్ళేలాగా చేసి, అక్కడ నన్ను ఒక్కదాన్ని ఒక రూమ్‌లో ఉంచేసి ఆహ్, ఆహ్, తాళం పెట్టేసి ఆయన అంతటగా నేను ఒక్కదాన్నే ఇంట్లోనే ఉంటాడు.
పెరగవాడ
ఆయననే తాళం పెట్టేసి మళ్ళా మా అత్త మామల ఇంటికి రావడం, అక్కడే పండుకోవడం, నైట్ వరకు అక్కడే ఉండడం. మళ్ళీ నైటొచ్చి నా దగ్గరకొచ్చి నేను ఒక రూమ్‌లో, ఆయన ఒక రూమ్‌లో అట్లా నన్ను చాలా మానసికంగా సరిగ్గా తిండి గూడా ఏముండదు సరిగా.
వండిన అన్నం తినడు.
ఏదో కూరగాయలు తెచ్చి మొహాన పడేసినట్టు పడేస్తాడు.
1 కేజీ బియ్యం
ఒక కేజీ బియ్యమే తీసుకొస్తాడు నాకు. తింటే తిను, లేకపోతే పడుండు, లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపో అంటాడు.
మాట్లాడితే మెసేజ్ చెప్పాలి అందరికి.
అమ్మా.
సరిగా ఏమి ఉండదని చాలా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టాడు. ఒక్కదాన్నే చాలా అన్నీ భరించా. దాని తర్వాత ఒకరోజు అమ్మ నాన్నలకి చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత చెప్పితే వచ్చి పంచాయతీ చేశారు. పంచాయతీ చేసి మళ్ళీ అత్త మామయ్యల ఇంట్లో పంపించారు నన్ను. పంపించాక అక్కడ అందరూ పెద్ద మనుషులు కలిసి ఉండాలని చెప్పేసి వెళ్ళిపోయాక నేను అక్కడ అత్త మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. అక్కడ మా ఆడబిడ్డ ఏమో ఏంటి మా ఇంటికి వచ్చి ఏంటి పంచాయతీ చేస్తున్నారు, నేను ఒక ఫోన్ చేస్తే మిలిటరీ వచ్చి దిగుతుందని నన్ను బెదిరించడం, మళ్ళీ ఈ ఇంట్లో ఎవరు ఉండకూడదని మా మావయ్య నువ్వు ఇంట్లో ఉంటే నేను పోలీస్కి సమాచారం ఇస్తా అని చెప్పేసి నన్ను బెదిరించడం అట్లా జరిగిందండి. జరిగాక
बाहर जाओ तो पिसा लाओ तो बाहर जाओ तो
మా హస్బెండ్ ఏమో నేను లండన్కి వెళ్ళాలి, నేను 50 lakhs ఉంటే సరిపోదు, నాకు కావాలి ఉంటేనే నేను ఉండగలను అనేసి నాకు చెప్పడం అట్లా జరుగుతూ చాలా మానసికంగా ఏదో అన్ని విధాలుగా జరిగిందండి నా మీద. అందరు చేశారు, చిన్న చిన్నవి అన్నీ చాలా జరిగినాయి. మా అత్త మా తరతరాల నుంచి వస్తుంది, ఫస్ట్ కోడలు వెళ్ళిపోతుంది, సెకండ్ కోడలు అయితే సెట్ అవుతుంది అని చెప్పుకుంటూ నాకు మానసికంగా చెప్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవాలి వాళ్ళు, ఎందుకు తీసుకురావాలి ఒక అమ్మాయి తీసుకొచ్చి ఒక అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేయాలో నాకు అర్థం కాలేదు, అట్లా ఎందుకు చేస్తున్నారు.
ఒక ఆడదాని జీవితం నాశనం చేయాలి.
ఇవన్నీ జరిగింది. దాని తర్వాత ఇక్కడ పిటిషన్ చేయడం, గార్లలో పిటిషన్ పెట్టడం జరిగింది. డిఎస్పి సార్ అందరి సమక్షంలో కౌన్సిలింగ్ జరిగింది. కౌన్సిలింగ్ జరిగిన ఆయన వాళ్ళెవరూ మారడం జరగలేదు. అందుకే ఇప్పుడు ఫైల్ అయిందండి, ఎఫ్ఐఆర్ అయింది, అయ్యి ప్రెస్ 498 కేసు అయింది అందరి మీద.
ఎఫ్ఐఆర్ అయింది, 498 కేసు అయింది.
ఇదే
కాకపోతే పోలీసు వ్యవస్థ కూడా మాకు అందరు మీడియా మిత్రులందరూ మా కేసుని నాకు న్యాయం చేయాలని
పోలీస్ వారందరూ మీడియా సార్ అందరూ మాకు కొంచెం న్యాయం చేయలాగా జరిగేలాగా చూడండి. ఒక ఆడబిడ్డగా విజ్ఞప్తి ఇస్తున్నా.
విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you.